ఓం శ్రీ సాయిరామ్. సాయి డైరీలో భాగంగా మార్చి పదిహేనవ తేదీ కపర్దే బాబా అనుమతితో అమరావతి నుండి స్వగృహానికి రాక. పదిహేను మూడు పంతొమ్మిది వందల పన్నెండులో కపర్దే వంద రోజులకు పైగా షిరిడీలో ఉండి బాబా అనుమతితో అమరావతి నుండి తన స్వగృహానికి చేరుకున్నారు. ఈ విషయాన్ని డైరీలో రాసుకున్నారు. లెండీబాగ్ మొదటి హక్కుదారుడు వామన్ గోండ్కర్ నిర్యాణం. పదిహేను మూడు పంతొమ్మిది వందల అరవై నాలుగులో వామన్ గోండ్కర్ లండీబాగ్ స్థలం మొదటి హక్కుదారుడు శ్రీ సాయి సాన్నిధ్యం చెందారు. వీరి గురించి శ్రీ సాయి సచ్చరిత్రలో ఉంటుంది. ఒకసారి ద్వారకామాయికి జ్వరం తగ్గడం కోసం ఒక వ్యక్తిని పిలిచి నిచ్చెన వేయించుకొని గృహం ఒకవైపు నుండి ఇంకో వైపు ఎక్కి దిగుతారు. దానికి నిచ్చెన వేసిన వ్యక్తికి రెండు రూపాయలు ఇస్తారు. నిచ్చెన తెచ్చిన వ్యక్తికి వెంకు షింప్లే కాంబ్లర్. ఈ రెండు రూపాయలు ఆయన పూజా మందిరంలో పెట్టుకుని పూజించాడు. ఆయనకి సంతానం లేదు. బాబా ఇచ్చిన రెండు రూపాయలు ఇచ్చాక ఇద్దరు కుమారులు జన్మించారు. కాంబ్లేకర్ కోరుకున్న సాయిబాబా కష్టానికి తగిన కూలీ ఇవ్వడమే కాకుండా సంతానాన్ని ఇచ్చి అతని కోరికను తీర్చారు. బాబా ఎక్కి దిగిన ఇల్లు వామన్ గోండ్కర్ గారిది. వీరు షిరిడీలో పెద్ద భూస్వామి. లెండీబాగ్ స్థలం వీళ్ళదే. దాన్నే మౌనేశ్వర్ ప్రధాన్ గారు కొని సాయి సంస్థానానికి అప్పగించారు. స్వస్తి.